ఈ ఫార్ములా కార్ రేస్ నిర్వహణలో నిబంధనలు ఉల్లంఘించారనే ఆరోపణలు ఎదుర్కొంటున్న మాజీ మంత్రి కేటీఆర్ను ఏసీబీ విచారించనుంది. ఇప్పటికే ఈ కేసులో నిందితులుగా ఉన్న అప్పటి పురపాలక శాఖ ప్రత్యేక కార్యదర్శి అరవింద్ కుమార్ ఏసీబీ విచారణకు హాజరయ్యారు. హెచ్ఎండిఏ మాజీ చీఫ్ బిఎల్ఎన్ రెడ్డి ఈడీ విచారణకు హాజరయ్యారు. కాగా విచారణ సమయంలో తనతో పాటు లాయర్ను అనుమతించాలంటూ కేటీఆర్ కోర్టును ఆశ్రయించడంతో కోర్టు అనుమతించింది. మరోవైపు ఈ వ్యవహారంలో బీఆర్ఎస్ వేర్వేరు సంస్థల నుంచి లబ్ధి పొందిందని కాంగ్రెస్ ఆరోపిస్తోంది. బీఆర్ఎస్ మాత్రం కాంగ్రెస్ పార్టీ కక్షపూరితంగా అక్రమ కేసులు బనాయిస్తోందని ఆరోపిస్తోంది. ఇదే అంశానికి సంబంధించిన విశ్లేషణ మా చీఫ్ ఎడిటర్ రమేష్ కందులు గారు అందిస్తారు. సార్ నమస్తే.
నమస్తే.
అంటే మళ్ళీ క్విడ్ ప్రోకో కోసమే మాట్లాడుకోవాలా సార్? అంటే గ్రీన్ గో సంస్థకు నలభై ఏడు కోట్లు ఇచ్చిందని, క్విడ్ ప్రోకో జరిగిందని, నిబంధనలు ఉల్లంఘించారని అంటే యాజ్ యూజువల్ బీఆర్ఎస్ మాత్రం కక్షపూరిత చర్యలు అంటోంది.
నల
కేటీఆర్ అదేంటి లొట్టపీస్ కేసు అని చెప్తున్నారు.
ముందు ఇవాళ కేటీఆర్ పరిస్థితి ఏంటి లీగల్గా అనేది మాట్లాడదాం. ఈ మధ్య వరకు అంటే దాదాపు పది సంవత్సరాల పాటు కేటీఆర్ అంటే ఏమన్నా యువరాజు లాంటి వాడు తెలంగాణకి, అట్లా నడిచింది హవా. అట్లాంటిది ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక రకంగా దిగ్బంధంలో ఉన్నాడు ఆయన అన్ని వైపుల నుంచి. ఎలా ఉన్నాడు అంటే హైకోర్టు నుంచి ఎటువంటి రిలీఫ్ రాలేదు క్వాష్ పిటిషన్ అనేది ఫస్ట్ పాయింట్ ఆబ్వియస్లీ. దానికి తోడు ఆ హైకోర్టు తీర్పు తర్వాత రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎంత దూకుడుగా ఉంది ఈయన కేసు విషయంలో అనే దాన్ని బట్టి కూడా అన్ని వైపుల నుంచి ఆయనకి దారులు మూసుకుపోతున్నాయని చెప్పి అర్థమవుతుంది. ఇందులో ఫస్ట్ పాయింట్ ఏమిటంటే అసలు హైకోర్టు ఈయన క్వాష్ పిటిషన్ కొట్టేసింది కదా, అది ఎంత సెట్ బ్యాక్ అనేది ఒక ఇంపార్టెంట్ పాయింట్. నిజం చెప్పాలంటే క్వాష్ పిటిషన్ని హైకోర్టు అనుమతిస్తుందని చెప్పి బహుశా దాదాపుగా ఎవరు అనుకోని ఉండరు. ఎందుకంటే తొంభై తొమ్మిది శాతం కేసుల్లో క్వాష్ పిటిషన్ వేస్తే ఏ కోర్టు కూడా దాన్ని అనుమతించదు. కాబట్టి అదేమీ పెద్ద విశేషం కాదు ఇప్పుడు కేటీఆర్ కేసులో కూడా వాళ్ళు కొట్టేయడం. నిన్న ఇది కొట్టినప్పుడు వాళ్ళు ఏం చెప్పారు, కొట్టేసినప్పుడు ఈ క్వాష్ పిటిషన్ని కె లక్ష్మణ్ జడ్జి గారు దానికి ఏమంటాడు ఆయన, ప్రధానంగా ప్రైమాఫేసి కేసు ఉన్నట్టుగా అనుకుంటున్నాం మేము, అంటే ప్రాథమికంగా ఒక కేసు ఉంది ఇందులో దర్యాప్తు చేయడానికి అనేది అనేది ఒక పాయింట్. తర్వాత ఇంకొక పాయింట్ ఏంటంటే ఈ దర్యాప్తు సంస్థలకి మనం ఇనఫ్ టైం ఇవ్వాలి దర్యాప్తు చేయడానికి. అన్నీ ఇవాళే చెప్పమంటే చెప్పలేరు వాళ్ళు.
అంతేకాకుండా ప్రైమా ఫేసి ఇందులో ఏదో జరిగింది అనేటువంటి అనుమానం వచ్చిన తర్వాత అది దర్యాప్తు జరపకుండా ఈ ఇన్వెస్టిగేటివ్ ఏజెన్సీస్ని మేము ఆపలేం, నిలపలేం, అట్లా నిలపడం కరెక్ట్ కాదు అనే విషయాన్ని గతంలో సుప్రీంకోర్టు కూడా చెప్పింది. అనేది ఇంకొక పాయింట్. తర్వాత మినిస్టర్గా ఉన్నాడు కేటీఆర్, ఆయన డిపార్ట్మెంట్ కిందనే హెచ్ఎండిఏ ఉంది కాబట్టి హెచ్ఎండిఏలో ఉండే ఫండ్స్ అన్నిటికీ కూడా ఆయన బాధ్యుడు యాజ్ మినిస్టర్. అయితే ఈ ఫండ్స్ దుర్వినియోగం అయినాయా లేదా, లేదా ఈ ఫండ్స్ని ట్రాన్స్ఫర్ చేయడంలో వేరే ఏజెన్సీకి ట్రాన్స్ఫర్ చేశారు అనేది నిజం, అయితే ట్రాన్స్ఫర్ చేయడంలో ఎటువంటి ఉల్లంఘనలైనా జరిగినాయా లేదా అనే విషయం ఇప్పటికి తెలియదు ప్రస్తుతానికి. కానీ ఈయన బాధ్యుడు ఆ మంత్రిత్వ శాఖకి, హెచ్ఎండిఏకి అనేది వాస్తవం. అందువల్ల బ్రీచ్ ఆఫ్ ట్రస్ట్ అనేది ఒక కేసు వీళ్ళు పెట్టింది. అంటే నమ్మకాన్ని వమ్ము చేయటం బ్రీచ్ ఆఫ్ ట్రస్ట్ అంటే, అంటే ప్రజలు నమ్మకంతో ఆ పొజిషన్లో కూర్చోబెడతారు కాబట్టి దానికి విరుద్ధంగా పనిచేయకూడదు అని దాని కింద పెడతారు ఒక కేసు. కాబట్టి ఆ బ్రీచ్ ఆఫ్ ట్రస్ట్ అనేది ఇక్కడ వర్తిస్తుంది కాబట్టి మేము క్వాష్ చేయలేము దీన్ని ఈ స్థితిలో అని. గతంలో చంద్రబాబు నాయుడు గారికి కూడా అదే అయింది, అందరు గుర్తుండే ఉంటుంది. ఆయన క్వాష్ పిటిషన్ ఫస్ట్ కింది కోర్టులో వేశాడు, అక్కడ కాలేదు, ఏసీబీ కోర్టులో విజయవాడలో. ఆ తర్వాత హైకోర్టులో వేశాడు, హైకోర్టులో కూడా కొట్టేశారు. అప్పుడు సుప్రీంకోర్టుకి వెళ్ళాడు. అది సుదీర్ఘంగా నడిచింది సుప్రీంకోర్టులో. నడిచి నడిచి చివరికి సెవెంటీన్ ఏ అప్లికబిలిటీ మీద ఇద్దరు జడ్జీల మధ్య కొంచెం విభేదం వచ్చింది. వచ్చి ఇది పెద్ద ధర్మాసనానికి రిఫర్ చేయాలని చెప్పి దాన్ని అలా వదిలేశారు ఆ కేసుని. కాబట్టి అక్కడ కూడా క్వాష్ పిటిషన్ ఏమీ కాల నిజం చెప్పాలంటే. సో అదొక ఎగ్జాంపుల్, రీసెంట్ ఎగ్జాంపుల్ అనమాట. క్వాష్ పిటిషన్ అనేది తొందరగా ఆమోదం పొందదని. సో ఈ నేపథ్యంలో మళ్ళీ సుప్రీంకోర్టుకి ఎందుకు వెళ్ళాడో నాకైతే అర్థం కావట్లేదు. ఎందుకంటే ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారి కేసులో కూడా కాలేదు. సరే, చంద్రబాబు నాయుడు గారి కేసులో సెవెంటీన్ ఏ అనేది మెయిన్ ఇష్యూ అయింది. కేటీఆర్ కేసులో సెవెంటీన్ ఏ మెయిన్ ఇష్యూ కాదు. ఎందుకు కాదు మనం మాట్లాడుకున్నాం గతంలో. ఎందుకు కాదంటే గవర్నర్ ద్వారానే కేసు పెట్టారు. ఇప్పుడు సెవెంటీన్ ఏ అంటే మంత్రి మీద కానీ ముఖ్యమంత్రి మీద కానీ కేసు పెట్టాలి అంటే వాళ్ళ పై అథారిటీ అప్రూవల్ లేక శాంక్షన్ అనేది ఉండాలి అనేది చట్టం చెప్తోంది. అది చంద్రబాబు నాయుడు గారి విషయంలో జగన్మోహన్ రెడ్డి గవర్నర్ యొక్క ముందస్తు అనుమతి తీసుకోలేదు, సెవెంటీన్ ఏ కింద తీసుకోవాలి అని అప్పుడు వాదించారు. అది ఇక్కడ వర్తించదు. ఎందుకంటే వీళ్ళు ముందు జాగ్రత్తగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం గవర్నర్కి లెటర్ రాసి తెప్పించుకొని అప్పుడు కేసు పెట్టారు. సో అది ఇష్యూ కాదు కాబట్టి నాకేమైనా రిలీఫ్ రావచ్చేమో అని చెప్పి అనుకోని ఉండొచ్చు ఆయన. కానీ ఇంతకుముందు నేను చెప్పినట్టు క్వాష్ పిటిషన్లో రిలీఫ్ రావడం అనేది చాలా అరుదు కాబట్టి అందులో కూడా వచ్చే అవకాశం లేదు. First point. తర్వాత ఇప్పుడు క్వాష్ పిటిషన్ని కొట్టేశారు కాబట్టి కేటీఆర్ని ఎప్పుడైనా అరెస్ట్ చేస్తారా అనేది అందరికీ నెక్స్ట్ ఉండేటువంటి అనుమానం.
నెక్స్ట్ అనుమానం.
అయితే నేను ఇంతకుముందు చెప్పినట్టు క్వాష్ పిటిషన్ మీద ఆధారపడి ఈ కేసు ఏమీ లేదు. నిజం చెప్పాలంటే క్వాష్ పిటిషన్ కొట్టేశారు కాబట్టి ఇంకా అంత అయిపోయింది, ఇంకా అరెస్ట్ చేయొచ్చు అని అనడానికి లేదు.
అరెస్ట్కి అన్ని క్లియర్ అయినట్టు.
అంటే అరెస్ట్ చేయాలి అని ప్రభుత్వం అనుకుంటే అడ్డంకి లేదు, అంతవరకు కరెక్ట్. ఎందుకంటే క్వాష్ పిటిషన్తో పాటు ఏం చేశారు, లాస్ట్ టైం ఇచ్చినటువంటి ఏమంటారు దాన్ని, మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చారు. అప్పుడు ఏంటి, అప్పుడు మీరు అరెస్ట్ చేయొద్దు, ముప్పైవ తేదీ వరకు అరెస్ట్ చేయొద్దు, తర్వాత మళ్ళీ ఇంకో పది రోజులు కూడా ఇచ్చినట్టున్నారు.
Not to arrest
ఏమైనప్పటికీ ఇప్పటిదాకా ఉన్నటువంటి ప్రొటెక్షన్ లేదు ఆయనకి ఇప్పుడు. కాబట్టి వాళ్ళు కాంగ్రెస్ ప్రభుత్వం కనుక అరెస్ట్ చేయాలనుకుంటే అరెస్ట్ చేయొచ్చు.
చేసి
అయితే ఇక్కడ ఇంకొక సమస్య ఏమొచ్చిందంటే, ఒకవేళ అరెస్ట్ చేస్తే మామూలుగా అయితే కోర్టుకు వెళ్ళి బెయిల్ తీసుకోవచ్చు. ఇంకొక సమస్య వచ్చింది ఇక్కడ, అంటే వీళ్ళు చాలా ప్రోయాక్టివ్గా ఉండటం వల్ల జరిగింది ఇది. అదేంటి, అరవింద్ కుమార్ అనేటువంటి ఆఫీసర్ను కూడా పెట్టారు కదా, ఐఏఎస్ ఆఫీసరు. ఆయన కేటీఆర్ మినిస్టర్గా ఉన్నప్పుడు డిపార్ట్మెంట్కి స్పెషల్ సెక్రటరీగా ఉన్నాడు. ఆయన కూడా ఈ కేసులో నిందితుడిగా పెట్టారు. ఇప్పుడు ఏం చెప్తున్నారంటే ఆయన అప్రూవర్గా మారారు అని చెప్తున్నారు, లేక మారతాను అని చెప్పి గవర్నమెంట్కి చెప్పారు అంటున్నారు. అది ఎంతవరకు వాస్తవమో ఇంకా మరి అది కన్ఫర్మ్డ్గా కరెక్టో కాదో నాకు తెలియదు, పేపర్లో వచ్చిన సమాచారాన్ని బట్టి మాట్లాడుతున్నా. ఒకవేళ ఆయన అప్రూవర్గా మారితే అప్పుడు మళ్ళీ కేటీఆర్కి చాలా పెద్ద సమస్య అది. ఎందుకంటే అప్రూవర్గా మారి మారిన తర్వాత ఆయన కొత్త సమాచారాన్ని ఏమన్నా ఇవ్వచ్చు కేటీఆర్ మీద, కేటీఆర్ని ఇంప్లికేట్ చేస్తూ. సహజంగా గవర్నమెంట్లో ఎట్లా ఉంటుందంటే వాళ్ళకి అనుకూలంగా కనుక వీళ్ళు సాక్ష్యం కనుక ఇస్తే వీళ్ళని వదిలేస్తాం అనేటువంటి ఒక అభిప్రాయాన్ని కలిగిస్తారు. ఇప్పుడు ఇప్పుడు కూడా అదే ఉండొచ్చు, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అట్లా చేశాడు కాబట్టి బోల్డంతమంది ఐఏఎస్ ఆఫీసర్లని అప్పుడు వాళ్ళ చేత రకరకాల కంప్లైంట్లు ఇప్పించాడు, సాక్ష్యాలు ఇప్పించాడు చంద్రబాబు నాయుడు గారికి వ్యతిరేకంగా. అదేవిధంగా ఇప్పుడు అరవింద్ కుమార్ గారు అప్రూవర్గా మారి కనుక చేస్తే, అప్రూవర్గా మారటువంటి అఫీషియల్గా, ఊరికి మామూలుగా కాదు, కోర్టు యొక్క అనుమతితో మారతారు అప్రూవర్గా. అంటే ఏసీబీ వాళ్ళే చెప్తారు ఈయన అప్రూవర్గా మారతాడు, మేము తీసుకుందాం అనుకుంటున్నాం అప్రూవర్గా. ఇవాళ ఆయన ఇంట్రాగేషన్ జరిగింది ఇవాళ, మరి అందులో ఏం సమాచారం చెప్పాడో ఇంకా బయటకు రాలేదు. ఒకవేళ అందులో ఏదైనా కొత్త సమాచారం చెప్పి కేటీఆర్ని ఇంప్లికేట్ చేస్తే దాని ఆధారంగా ఈ కేసుని ఇంకొంచెం బలం చేయొచ్చు, ఒక అడ్వాంటేజ్.
ఓకే
సో రేపు ఏమవుతుందంటే కోర్టులో అరవింద్ కుమార్ కూడా అరెస్ట్ చేసి, కాకపోతే ఆయన బెయిల్ని వ్యతిరేకించరు, అప్రూవర్గా ఉన్నాడు కాబట్టి.
ఓకే
అట్లా జరిగింది కదా. ఇప్పుడు వివేకానంద రెడ్డి మర్డర్ కేసులో దస్తగిరి అప్రూవర్గా మారాడు, అందుకని సిబిఐ వాళ్ళు అతని బెయిల్ అప్లికేషన్ వ్యతిరేకించాల కోర్టులో.
వ్యతిరేకించలేదు.
సో అతనికి బెయిల్ వచ్చేసింది. అట్లా జరగవచ్చు, ఈయనకి బెయిల్ రావచ్చు. కానీ కేటీఆర్ బెయిల్ విషయంలో మాత్రం చాలా గట్టిగా వాళ్ళు వ్యతిరేకిస్తారు ఒకటి. రెండవది, అట్లా వ్యతిరేకించడానికి అవసరమైన మెటీరియల్ కూడా బహుశా దొరకవచ్చు ఈయన ద్వారా. సో అదొక సమస్య. మూడో సమస్య ఏంటంటే, మామూలుగా ఇటువంటి కేసుల్లో అసలు బెయిల్ రాదు అని చెప్పి అనుకోవడానికి లేదు, బెయిల్ వచ్చే అవకాశం ఉంది ఒకవేళ అరెస్ట్ చేసినా కూడా.
అయితే చంద్రబాబు నాయుడు గారి కేసులో జరిగినట్టే కొన్ని జరగవచ్చు. ఎట్లా జరగవచ్చు అంటే, చంద్రబాబు నాయుడు గారి కేసులో ఏం చేశారు, వాళ్ళు బెయిల్ కోసం వెళ్లకుండా ముందు క్వాష్ కోసం వెళ్ళారు. సో క్వాష్ కింద ఏసీబీ కోర్టులో, తర్వాత హైకోర్టులో కొట్టేస్తే అప్పుడు సుప్రీంకోర్టు.
సుప్రీంకోర్టు
చాలా టైం అయింది. ఈ లోపల బెయిల్ అప్లికేషన్ వేసుకోవాలా. చిట్ట చివరికి ఎప్పుడుకో బెయిల్ అప్లికేషన్ వేస్తే దాన్ని మళ్ళీ ఏసీబీ కొట్టేసింది. అప్పుడు మళ్ళీ హైకోర్టుకి వెళ్తే హైకోర్టులో వచ్చింది. ఇవన్నీ జరగడానికి అప్పట్లో చంద్రబాబు నాయుడు గారి కేసులో యాభై మూడు రోజులు పట్టింది. యాభై మూడు రోజుల పాటు జైల్లో ఉండాల్సి వచ్చింది. ఇప్పుడు కేటీఆర్ విషయంలో ఏం జరగవచ్చు? కేటీఆర్ విషయంలో కూడా ఏమవుతుందంటే నేరుగా ఆయన హైకోర్టుకు వెళ్ళలేడు బెయిల్ కోసం. ఇప్పుడు క్వాష్ పిటిషన్ వేసింది సుప్రీంకోర్టులో. ఇక్కడ హైకోర్టులో బెయిల్ అప్లికేషన్ వేసాడు అనుకుందాం, ముందస్తు బెయిల్ కానీ లేక అరెస్ట్ చేస్తే వెంటనే బెయిల్ కానీ ఏదన్నా కావచ్చు. ఇదో గందరగోళం ఉంటుంది. అదేంటంటే అరెస్ట్ చేయడానికి ముందైతేనేమో ముందస్తు బెయిల్ వేయాలి. వాళ్ళు ఈయన బెయిల్ వేసే లోపల అరెస్ట్ చేస్తే అది పనికిరాదు అప్లికేషను. సో మళ్ళీ ఫ్రెష్గా అప్లికేషన్ వేసుకోవాలి బెయిల్, యాక్చువల్ బెయిల్ కోసం. అది యాంటిసిపేటరీ బెయిల్ కాదు. అప్పుడు ఈ బెయిల్ కోసం వేసినప్పుడు ఏమవుతుందంటే జనరల్గా హైకోర్టులో ఏం చెప్తాయంటే, మీరు ముందు కింది కోర్టుకి వెళ్ళండి, అక్కడ వాళ్ళు కాదంటే అప్పుడు మా దగ్గరికి రండి, నేరుగా ఎందుకు వచ్చారు అంటారు. సో మళ్ళీ కింద కింది కోర్టు అంటే ఏసీబీ కోర్టు కదా ఈ కేసు, ఏసీబీ కోర్టుకి వెళ్ళాలి. ఏసీబీ కోర్టు వాళ్ళు చాలాసార్లు బెయిల్ ఇవ్వరు, అది మనకెందుకు హైకోర్టు చూసుకుంటుందిలే అని కొంచెం సేఫ్గా అప్లై చేస్తారు జనరల్లీ.
అవును,
సో అప్పుడు మళ్ళీ ఆయన హైకోర్టుకి వెళ్ళాలి. అప్పుడు హైకోర్టు ఇస్తే ఇవ్వచ్చు. కానీ ఈ మొత్తం వ్యవహారంలో ఏంటంటే టైం గడుస్తుంది చాలా.
టైం పట్టుద్ది.
ఈ టైం పట్టిన పడుతుంది కాబట్టి ఆయన చాలా కాలం పాటు ఒకవేళ అరెస్ట్ చేస్తే జైల్లో గడపాల్సి వస్తుంది. అది పాయింట్. ఇక రేవంత్ రెడ్డి ప్రభుత్వం అరెస్ట్ చేస్తుందా లేదా అంటే వాళ్ళ దూకుడు వ్యవహారం చూస్తే అరెస్ట్ చేయడానికి అవకాశాలు ఉన్నాయనిపిస్తుంది. లేకపోతే ఇంత పకడ్బందీగా అన్ని వైపుల నుంచి రావడానికి
రేపే అరెస్ట్ అయ్యే అవకాశం కనిపిస్తోంది.
తెలియదు, ఎప్పుడైనా కావచ్చు, మనం చెప్పలేము, అది వాళ్ళ ప్లానింగ్. అయితే ఈ లోపల వాళ్ళు అంటే వాళ్ళు ఎంత గట్టిగా ఉన్నారని చెప్పడానికి గతంలో జగన్మోహన్ రెడ్డి ఏ విధంగానైతే చంద్రబాబు నాయుడు కేసులో ఉన్నాడో అన్ని వైపుల నుంచి లాయర్లను పెట్టి ఎక్కడా కూడా ఏమంటారు మెసగనీయకుండా అంటారు కదా, అట్లా అసలు అతను ఏం కదలిక ఎక్కడ అవకాశం లేకుండా అనమాట లీగల్గా చేశాడో. అదేవిధంగా వీళ్ళు కూడా సుప్రీంకోర్టుకి అట్లా వెళ్ళాడో లేదో వెంటనే కేవియట్ వేశారు. అక్కడ కేవియట్ అంటే ఏం లేదు, మాకు తెలియకుండా మీరు ఏం ఆర్డర్ ఇవ్వద్దు అని, మాకు సమాచారం ఇవ్వండి, మమ్మల్ని వాదించుకొనివ్వండి, ఆ తర్వాతనే మీరు ఏదైనా ఆర్డర్ ఇవ్వాలి. సో అక్కడ అది జరుగుతుంది. ఇక ఇక్కడ రేపు కదా, రేపు ఏసీబీ వాళ్ళు ఇంట్రాగేట్ చేయబోతున్నారు ఈయన్ని. ఇప్పుడు ఏమవుతుంది, రేపు ఇంట్రాగేట్ చేయడానికి ఆయన వెళ్ళినప్పుడు ఆయన అరెస్ట్ చేయొచ్చు బహుశా, అందుకనే రేపు రేపు అనుకోవచ్చు, అదొక కారణం అయి ఉండొచ్చు. సో రేపు ఇంట్రాగేషన్కి వెళ్ళాలి, ఆయన వెళ్ళినప్పుడు చేస్తే అరెస్ట్ చేయడానికి అవకాశం ఉంది.
ఈ లోపల ఏంటి, బంజారా హిల్స్ పోలీస్ స్టేషన్లో పోలీస్ స్టేషన్కి ఏసీబీ అధికారులు వెళ్ళారు అని వార్తలు. ఎందుకు వెళ్ళారు అంటే ఈయన అరెస్ట్ చేస్తే తలెత్తేటువంటి శాంతి భద్రతల సమస్యని గురించి మాట్లాడుకోవడానికి వెళ్ళారు అనేది ఒక ఒక జనరల్ స్పెక్యులేషన్ జరుగుతోంది. దా దానికోసమే జనరల్గా ఆ సమస్య ఉంటుంది కాబట్టి అరెస్ట్ చేస్తే అనేది.
ప్లాన్డ్గా ఉన్నారు.
ఈలోగా ఇందులో ఇంకొక యాంగిల్ ఏంటంటే, ఈ గ్రీన్ కో కంపెనీ ఏ కంపెనీ అయితే స్పాన్సర్ చేసిందో ఫార్ములా ఈ రేస్ని, వాళ్ళ ఆఫీసుల మీద దాడి చేశారు. యాక్చువల్గా నాకైతే ఇది ఇప్పటికీ అర్థం కాలేదు. నేను లాస్ట్ టైం కూడా చెప్పాను దీని గురించి. అదేంటంటే గ్రీన్ కో యొక్క పాత్ర ఏమిటి ఇందులో అనేది. గ్రీన్ కో అనే కంపెనీ ఆంధ్రాకి చెందిన కంపెనీ. చలమల శెట్టి అనిల్ కుమార్ అని చెప్పి కాకినాడకి చెందిన వ్యక్తి, ఆయన వన్ ఆఫ్ the owners. ఇంకోళ్ళు కూడా ఉన్నారు కానీ ప్రధానంగా ఆయన ఆయన సోదరుడే అనుకుంటాను, చలమల శెట్టి సునీల్. ఆయన ప్రజారాజ్యం పార్టీలో, తర్వాత వైఎస్ఆర్సీపీలో, ఆ తర్వాత మళ్ళీ మరి ఎక్కడి నుంచి పోటీ చేశాడు, మూడుసార్లు ఓడిపోయాడు ఆయన చివరికి.
మూడు సార్లు ఓడిపోయారు.
ఇప్పుడైతే లేడు ఏ పార్టీలో, ఆయన సోదరుడే ఆయన. సో ఆ కంపెనీ రెన్యూబుల్ ఎనర్జీ సెక్టర్లో ఉంది. వాళ్ళు స్పాన్సర్ చేశారు అప్పుడు. ఎందుకు స్పాన్సర్ చేశారంటే బహుశా ఎలక్ట్రిక్ కార్ రేస్ కాబట్టి చేశారు, వాళ్ళు కూడా రెన్యూబుల్ ఎనర్జీ కాబట్టి. అయితే సెకండ్ టైం చేయలేదు అనేది ఇప్పుడు అందరికీ తెలిసిన విషయం. చేయకపోబట్టే హెచ్ఎండిఏ నుంచి డబ్బులు తీసుకుని నడిపారు దాన్ని. ఇప్పుడు గ్రీన్ కో ఆఫీసుల మీద హైదరాబాదులో, అట్లాగే మచిలీపట్నంలో మచిలీపట్నంలో ఉంది వాళ్ళకి ఆఫీసు ఏపీలో, అక్కడ కూడా రైడ్స్ చేశారు ఏసీబీ వాళ్ళు. రైడ్స్ చేసి ఏవో సీజ్ చేశారని వార్తలు వచ్చినాయి. అందులో ఏముంటుంది, దేనికోసం చేశారు అనేది నాకైతే అర్థం కాల. అంటే వాళ్ళు బాండ్స్ ఇచ్చారని కదా. సో బాండ్స్ ఇచ్చి ఇవ్వడం అనేది అందులో అక్రమం లేదు, ఎందుకంటే బాండ్స్, ఎలక్ట్రల్ బాండ్స్ అనేవి లీగల్, కేంద్ర ప్రభుత్వం చేసిన చట్ట ప్రకారం ఇస్తున్నారు అందరూ. కాబట్టి అందులో అరెస్ట్ చేయడానికి ఏమీ లేదు, లేకపోతే కేసు పెట్టడానికి ఏమీ లేదు. ఎలక్ట్రల్ బాండ్స్ ఇచ్చారు, అది క్విడ్ ప్రోకో అనడానికి వీలు లేదు, ఎందుకంటే అది లీగల్గా ఇచ్చిన డబ్బు. క్విడ్ ప్రోకో అంటే మీరు అన్అఫీషియల్గా ఏదైనా జరిగితే కదా, ఏం జరగలేదు. ఎలక్ట్రల్ బాండ్స్ కనుక ఒక కంపెనీ ఇస్తే ఆ కంపెనీ ఆ ప్రభుత్వంలో ఎటువంటి వ్యాపారం చేయకూడదు అనే రూల్ ఏమి లేదు. ఆ నేపథ్యంలో మరి వాళ్ళ ఆఫీసుల మీద ఎందుకు రేట్ చేశారో, ఏసీబీకి ఉన్నటువంటి అనుమానాలు ఏంటి అనేది కూడా నాకు అర్థం కాల. ఏ రక అంటే ఏ రకమైన సమాచారం దొరుకుతుందనేది వాళ్ళది, వాళ్ళ ఆలోచన. వాళ్ళు just sponsors. That Formula E race company వేరు, అది దాని పేరు ఫార్ములా వన్ ఆర్గనైజేషన్ అనుకుంటాను, దాని పేరు F U O, original company, London based company. మరి ఎందుకోసం చేశారనేది తెలియదు. అయితే దాని మీద కెటిఆర్ కూడా మాట్లాడాడు కదా.
ఏస్ నెక్స్ట్ కంపెనీ మీద, ఏస్ నెక్స్ట్ అని అంటే ఫార్ములా ఈ రేస్ మొదటి విడత.
అయితే గ్రీన్ కో వాళ్ళదే, అది
ఆహా, అదే దాని మీద కూడా ఆ కంపెనీ
అదే వాళ్ళదే, ఒకటే గ్రూప్ అదంతా
ఇది ఫస్ట్ టైం విడత స్పాన్సర్డ్ అంటాను సార్, ఏస్ నెక్స్ట్.
కాదు.
గ్రీన్కో అనే కంపెనీయే చేసింది, కానీ వాళ్ళు ఈ కంపెనీ ద్వారా చేశారు.
ఓకే.
ఆ Ace Next whatever it is, అది మొత్తానికి Greenko వాళ్ళదే.
Okay ఓకే.
అది మొదటి రేస్కి మాత్రమే, తర్వాత రేస్కి ఎవరు చేయలేదు కదా, చేయకపోబట్టే ఇదంతా ఈ గొడవ అంతా జరిగింది.
Okay.
అయితే ఇప్పుడు కేటీఆర్ దీని గురించి ఏమా ఏమన్నాడంటే, ఈ క్విడ్ ప్రోకో గురించి మాట్లాడుతున్నారు వీళ్ళు, ఏమంటాడు ఆయన, వీళ్ళందరూ మిగతా వాళ్ళకు కూడా ఇచ్చారు, కాంగ్రెస్కి, బీజేపీకి, టీడీపీకి, వైఎస్ఆర్సీపీకి కూడా గ్రీన్కో వాళ్ళు డబ్బులు ఇచ్చారు. వీళ్ళందరూ ఏదో ఒక టైంలో ప్రభుత్వంలో ఉన్నారు కదా, మిగతా వాళ్ళు కూడా. క్విడ్ ప్రోగో అయితే అట్లాగనే మేఘా ఇంజనీరింగ్ వాళ్ళు కూడా ఇచ్చారు కాంగ్రెస్ పార్టీకి, ఆల్ మేజర్ పొలిటికల్ పార్టీస్కి ఇంక్లూడింగ్ కాంగ్రెస్ అని చెప్తున్నాడు ఆయన. నేను గతంలో కూడా చెప్పాను, వాళ్ళు కూడా అందరికీ ఇచ్చారని.
అవును.
కాబట్టి ఎలక్ట్రల్ బాండ్స్ అనేది ఏ విధంగా క్విడ్ ప్రోకో అవుతుందనేది అనుమానమే అది. ఈలోగా ఇంకొక డెవలప్మెంట్ ఏంటంటే, ఫ్రెండ్స్ ఆఫ్ కాంగ్రెస్ అని చెప్పి, ఫ్రెండ్స్ ఆఫ్ కాంగ్రెస్ యూఎస్ఏ వాళ్ళు ఫేస్బుక్లో పోస్ట్ చేశారు తాజాగా. ఏమని, ఈ విషయంలో తెలంగాణ ప్రభుత్వం, తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది కాబట్టి తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం తొందరపడి ఎటువంటి చర్యలు తీసుకోకూడదు, ఇది మంచిది కాదు, దీనివల్ల కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం యొక్క ఇమేజ్ దెబ్బతింటుంది, రేపు ఢిల్లీలో కూడా ఇది సమస్య అవుతుంది, ఢిల్లీ ఎన్నికల్లో కూడా ఇందులో ఫారిన్ ఇన్వెస్ట్మెంట్ ఇటువంటి రావడానికి కూడా అడ్డంకిగా మారుతుంది ఇది అని చెప్పి పోస్ట్ చేశారు. వాళ్ళు ఏమంటారంటే, ఎవరికి రాశారు? To the honourable chief minister of Telangana, senior ministers and I T minister. వాళ్ళని ఉద్దేశించి రాశారు క్లియర్గా. ఎవరు? ఫ్రెండ్స్ ఆఫ్ కాంగ్రెస్, బీఆర్ఎస్ వాళ్ళు కాదు. ఏమంటారంటే, exercise caution and restraint in the case అన్నారు. ఈ ఫార్ములా ఈ ఫార్ములా రేస్కి సంబంధించి ఇది ఇన్వెస్టిగేట్ చేయాల్సిన అవసరం ఉంది, కానీ ఇన్వెస్టిగేషన్ పేరుతోటి సెన్సేషనలిజం కోసం అని చెప్పి కేటీఆర్ని అరెస్ట్ చేయటము ఇట్లాంటి పనులకు పాల్పడవద్దు, దీనివల్ల నష్టమే కానీ లాభం లేదు అనేది దీని సారాంశం. ఈ మొత్తం స్క్రీన్ మీద కూడా వస్తుంది లెటరు. ఫారిన్ ఇన్వెస్ట్మెంట్ దీనివల్ల దెబ్బతింటుంది, ఇది ఇంప్లికేషన్స్ ఉంటాయన్నారు. బ్యూరోక్రటిక్ ఇంప్లికేషన్స్ కూడా ఉంటాయి, ఎందుకంటే ఇప్పుడు అరవింద్ కుమార్ వీళ్ళ మీద పెట్టారు కదా, బహుశా ఈ కేసులో వాళ్ళు ఎవరైనా డబ్బులు తిన్నారని చెప్పి ఎవరు అంటలా, కేటీఆరే డబ్బులు తిన్నాడని చెప్పి చెప్పడానికి ఆధారాలు లేవు. ఇంకా అరవింద్ కుమార్ మిగతా ఆఫీషియల్స్ బిఎల్ఎన్ రెడ్డి వాళ్ళు తిన్నారని ఎక్కడుంది? సో దీనివల్ల ఏమవుతుందంటే ఈ ఇందులో ఉన్నటువంటి బ్యూరోక్రాట్స్ యొక్క పర్సనల్ అలాగే వాళ్ళ ఇన్స్టిట్యూషనల్ హ్యూమిలియేషన్ ఉంటుంది కదా కేసు ఏదన్నా కానీ తర్వాత ముందైతే. ఇప్పుడు ఆల్రెడీ ఈ విజువల్స్లో చూశాను నేను, బిఎల్ఎన్ రెడ్డి వీళ్ళని ఏదో ప్రశ్నించడానికి వెళితే వాళ్ళ మీద కెమెరాలు పెట్టడం, వాళ్ళు చాలా ఇబ్బంది పడిపోవడం, హ్యూమిలియేషన్ ఉంటుంది కదా.
అరవింద్ కెమెరా అవును, ఆ హ్యూమిలియేషన్ ఎక్కువ ఉంది సార్.
సో ఈ హ్యూమిలియేషన్ మంచిది కాదు అనేది ఇంకొకటి. తర్వాత పొలిటికల్ ఇంప్లికేషన్స్. వీళ్ళు ఏమంటారంటే దీన్ని ప్రజలు డైవర్షనరీ పాలిటిక్స్ అని చెప్పి అనుకునేటువంటి ప్రమాదం ఉంది. దీనివల్ల కాంగ్రెస్ పార్టీకి జాతీయ స్థాయిలో నెగిటివ్ ఇమేజ్ వచ్చేటువంటి ప్రమాదం ఉంది. అలాగే దీనివల్ల రేపటి నుంచి కాంగ్రెస్లో ఉన్న మంత్రులు, ఎమ్మెల్యేల మీద కూడా అందరూ దృష్టి పెడతారు. ఇట్లా ప్రతి చిన్న దాని మీద మీరు ఇట్లా జైలుకు పంపించవచ్చు అనేటువంటి ఒక వాతావరణాన్ని క్రియేట్ చేస్తే వాళ్ళకు కూడా, మీ కాంగ్రెస్ పార్టీలో ఉన్న వాళ్ళకు కూడా ఇబ్బందే. సో ఈ అంశాల నేపథ్యంలో మీరు we urge you to allow enquiry to proceed without any precipitous actions, అంటే తొందరపడి ఎటువంటి చర్యలు తీసుకోవద్దు ఈ మొత్తం వ్యవహారంలో. ఈ senior ministers, particularly I T and industry minister, వీళ్ళంతా ఇంటర్వీన్ అయ్యి ఇది ఈ మ్యాటర్ని ensure that it is handled judiciously అని చెప్పి రాశారు. అంటే చాలా జాగ్రత్తగా ఈ వ్యవహారాన్ని డీల్ చేసే విధంగా చూడండి మీరు, లేకపోతే ఇది ప్రమాదమే. దీని యొక్క ప్రభావం ఎంత ఉంటుందో తెలియదు కానీ విదిన్ the Congress party కూడా ఈ కేసు గురించి ఎట్లా ఆలోచిస్తున్నారని చెప్పటానికి ఇది ఒక ఉదాహరణ. ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే ఫ్రెండ్స్ ఆఫ్ కాంగ్రెస్ యూఎస్ఏ అంటే they are not from Telangana, friends of Telangana Congress కాదు వాళ్ళు. ఓవరాల్గా దేశంలో Congress party friends organisation whatever it is. తర్వాత వాళ్ళు రాసింది కూడా చాలా పద్ధతిగా రాశారు కాబట్టి అదేమి చిన్న చిల్లర ఆర్గనైజేషన్ కాదని చెప్పి అర్థమవుతోంది. చాలా సీరియస్ కాంటెంట్ ఉంది అందులో.
సీరియస్
సో ఈ నేపథ్యంలో ఎట్లా ప్రొసీడ్ అవుతారు అనేది చూడాల్సి ఉంటుంది. ఏదేమైనప్పటికీ ఏంటంటే అరెస్ట్ కావడానికి వాతావరణం చాలా అనుకూలంగా ఉంది. కెటిఆర్ అరెస్ట్ చేస్తారా చేయరా అనేది పూర్తిగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం యొక్క విచక్షణ మీదనే ఆధారపడి ఉంది. వాళ్ళు అరెస్ట్ చేయాలనుకుంటే ఏ క్షణమైనా చేయొచ్చు. రేపు ఎస్పెషల్లీ ఇంట్రాగేషన్కి పిలిచారు కాబట్టి ఆ సందర్భంలో చేయొచ్చు. లాయర్ను కూడా తీసుకొని వెళ్ళొచ్చు అని చెప్పి తాజాగా హైకోర్టు తీర్పు ఇచ్చింది. అది కూడా నేను మొన్న మాట్లాడాను.
చెప్పారు.
అధికారం ఉంటుంది, హక్కు ఉంటుంది ఎవరికైనా సరే పక్కన లాయర్ని పెట్టుకోవడానికి, మరి ఏసీబీ వాళ్ళు ఎందుకు ఎలవ్ చేయట్లేదో తెలియదని. నేను అనుకున్నట్టుగానే హైకోర్టు ఎలవ్ చేసింది. మీరు ముగ్గురు లాయర్ల పేర్లు ఇవ్వండి, అందులో ఒకళ్ళని మీకు మీ వెంట ఉండటానికి మేము ఆమోదిస్తామని చెప్పి. లాయర్ ఉన్నా కూడా అరెస్ట్ చేయొచ్చు, అరెస్ట్ చేయకూడదని ఏమీ లేదు. అరెస్ట్ చేస్తే మాత్రం ఖచ్చితంగా తెలంగాణ రాజకీయాలు కొత్త మలుపును తీసుకుంటాయి.